హలో, ఈరోజు వచ్చేసి ఎగ్స్ బాయిల్ అవుతుంది, రెండు బంగాళదుంపలు బాయిల్ అవుతుంది. మొత్తం నేను ఆల్రెడీ నీట్గా మళ్ళీ వాటర్ వేసేసి చక్కగా ఎగ్స్ బంగాళదుంపలు వేసేసి ఉప్పు వేసి బాగా బాయిల్ చేస్తున్నాను. ఎగ్ బంగాళదుంప టమోటా కర్రీ మీకు చూపించబోతున్నాను ఈరోజు నేను. చాలా చాలా సింపుల్గా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ఎగ్స్ వేసేసాను, అన్నీ ఉడుకుతున్నాయి కదా. ఓకే, కావాల్సిన ఐటెం వచ్చేసి ఇవి. ఇంకా నెక్స్ట్ టమోటా చూపిస్తాను, కట్ చేసి కర్రీ ఎలా చేయాలో కూడా చూపిస్తాను, చూసేయండి. టమోటా తీసుకున్నాను ఒక ఫోరు. ఇప్పుడు వచ్చేసి టమోటా మనకి నాలుగు టమోటా తీసుకున్నాను. కరివేపాకు ఒక ఆనియను, రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. దీనిలోకి నేను అల్లం పేస్ట్ కూడా రెడీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మీకు టమోటా ఎగ్గు బంగాళదుంప కర్రీ అన్నాను కదా, చూపిస్తాను చేసే విధానం. ఇవన్నీ నేను కట్ చేసుకుంటాను, చేసే విధానం కూడా చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఆనియను, కరివేపాకు, మిర్చి నేను ఇలా తరిగి బౌల్లో పెట్టేసుకున్నాను. దీనిలో కావాల్సింది ఏంటంటే ఉప్పు, పసుపు, కారం, అల్లం చిన్నులపాయ పేస్టు. ఎగ్స్ అయితే నేను బాగా ఉడకపెట్టేసుకొని బంగాళదుంప కూడా ఉడకపెట్టేసుకొని చూపించాను కదా మీకు ఇందాక బాయిల్ అయ్యేటప్పుడు కూడా. ఇలా మంచిగా కుక్ అయిపోయినాయి మనకైతే నీట్గా కరెక్ట్గా. ఎగ్స్ వేసేసి మనము లిమిట్ ప్రకారంగా ఉడకపెట్టుకోవాలండి. ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్లో ఉడికిపోవాలి. ఎక్కువ ఉడికితే ఎగ్స్లో ఉండే మనకి ఏవైనా కూడా ఉండదండి. అందుకని ఏడు ఎనిమిది నిమిషాల్లో పోయి మనం ఉడకపెట్టేసుకోవాలి. వేసేసి చిమ్మేసుకుందాం, తుడిచేసుకుందాము, అయ్యే ఒక పావు గంటలు ఉడికిపోతే అనుకోకూడదు. ఎగ్స్ విషయంలో మాత్రం హాఫ్ బాయిల్ అని ఎలా తింటారు తెలిసిందే కదా మనకి. హాఫ్ బాయిల్ తింటే మంచిదని, అంటే ఎక్కువ ఉడకనివ్వకుండా ఆమ్లెట్ వేసుకొని తింటారు, అందులో ప్రోటీన్ అంతా ఉంటుంది కాబట్టి. అలాగే ఎగ్స్ కూడా మనం చాలా తక్కువ టైంలోనే ఉడకేసుకోవాలి. అరగంటలు ఇరవై నిమిషాలు అలా మనం పొయ్యి మీద వేసేసి ఏదో పనులు చేసుకోవద్దు, ఓకేనా. తిన్నా ఇప్పుడు ఏడెనిమిది నిమిషాల్లో ఎగ్స్ తిన్నా కూడా మనకు ఉపయోగాలు ఉంటాయి. అలా తిన్నా కూడా ఎగ్స్ తిన్నా అంతే, అంతవరకే. కానీ దానిలో ఉండే ప్రోటీన్ మనకేం అందదు, గుర్తుపెట్టుకోండి. టమోటా వచ్చేసి నేను ఫోర్ టమోటా తీసుకున్నాను, నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఐటెం అయితే నీట్గా మనకు మస్తుగా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను పోపు పెట్టేసుకుంటాను. పోపులో ఎలా పెడతాను ఏంటి అన్నది కూడా మీకు చూపిస్తాను. ఇంకొకటి మీరైతే ప్యాన్ పెట్టుకున్నాం, ప్యాన్లో ఆయిల్ వేసేసాం. ఆయిల్ వేసి ఇందాక నేను ఇవన్నీ చక్కగా తరిగి పెట్టుకున్నాను కదా, మొత్తం వేసేస్తున్నాను. మంచిగా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏం చేస్తానంటే నేను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అన్నాను కదా, అది వేస్తున్నాను. ఇది కూడా మనకి కొంచెం బాగా ఫ్రై అయిపోతే ఇంచుమించు చికెన్ మటన్లు ఉంటాయి కదా, బంగాళదుంప ఎగ్ కూడా అలానే ఉంటుందండి. కాకపోతే అది చికెను, ఇది ఇది రెండు కూడా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆల్రెడీ మనం కో కోడిగుడ్లను బంగాళదుంప ఉడకపెట్టుకున్నాం కాబట్టి లాస్ట్లో వేసేస్తాను. ఇప్పుడు టమోటా వేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇందులోనే ఉంది విషయం అంతా కూడా. ఇది ఎంత బాగా కుక్ అయితే అంత టేస్టీగా ఉంటుంది కూర మాత్రం. సరే మొత్తం కలిపి వేసేసుకున్నా. ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తామంటే దీంట్లో ఉప్పు కారం పసుపు అన్నాను కదా, మొత్తం వేడి చేసేసాను. అంతేనండి, ఇంట్లో వంటలు ఎంతసేపు చేసుకోవచ్చండి. ఓ దీనికి ఏదో ఏంది అన్నీ బాగున్నప్పుడు బాగలేకపోయినా మనం వంట అనేది ఖచ్చితంగా చేసుకొని తినాలి కదా. కాబట్టి దీని దగ్గర ఫుడ్ విషయంలో నీట్గా మంచిగా చేసుకుంటే మనం హెల్తీగా ఉంటాము. ఓపికతో చేసుకోవాలండి వంట అనేది మాత్రం. ఇప్పుడు మనకి బాగా కుక్ అవుతుంది కదా, దీంట్లో ఏం చేస్తానంటే నేను కొంచెం వాటర్ వేస్తాను. ఈ వాటర్లో ఏంటంటే బాగా కుక్ అయ్యి టమోటా పచ్చిదంతా పోయి మంచిగా కుక్ అవుతుంది. తర్వాత నేను మిగతా అన్నీ యాడ్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు ఇలా అయితే ఉడికిపోయిందండి. నేను ఇప్పుడు దీంట్లో ఏం చేస్తానంటే ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసేస్తున్నాను. బంగాళదుంప కూడా ఇందాక కట్ చేసి పెట్టేసుకున్నాను. అది ఇది ఆల్రెడీ మనకి బాగా ఉడికింది కాబట్టి లాస్ట్లో వేస్తున్నానండి నేను. ఇప్పుడు మనకి ఎగ్ టమోటా కర్రీ అయితే అయిపోయింది. ఇది కొంచెం తిప్పేయాలి, నేను తిప్పుతాను కొంచెం మంచిగా. ఈ జ్యూస్ అంతా ఎగ్గులోకి వెళ్ళిపోతుంది, బంగాళదుంపలోకి వెళ్ళిపోతుంది, ఉప్పు కారం కూడా. అందుకని నేను లాస్ట్లో వేసేసి ఒక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేసి నేను కుక్ చేస్తున్నానండి. వెంటనే అయితే దించను. ఇప్పుడు మనకి ఇది మంచిగా నేను రెడీ చేసేసుకున్నాను. చూసుకున్నారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు నేను దీన్ని ఒక మూత పెట్టేసి ఇలా మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే నేను ఉడకపెట్టేస్తాను. మనకి ఎగ్ బంగాళదుంప టమోటా కూర ఎంత బాగుందో చూసారా, ఎంత చక్కగా కుక్ అయిపోయిందో, మంచిగా కుక్ అయిపోయింది. నేనైతే ఇంక పొయ్యి ఆపేసేసాను. మనకి కరెక్ట్గా నోరు ఊరుస్తుంది కదండి, నాకైతే అలానే ఉందండి. అబ్బా, ఇలా కలర్ కలర్ ఎన్ని ఎన్ని రకాలైన మనం వంటలు చేసుకోవచ్చు కదండి. మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు.
And if you like this video, do like, share, comment and subscribe. See you next video. Bye bye.